జై శ్రీమన్నారాయణ. ఓం నమో వెంకటేశాయ. శ్రీమాత్రే నమః. హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని ఎప్పుడు ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు మరొక చక్కనైనటువంటి వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. సో వ్లాగ్ ఏంటనేది ఇప్పటికే మీ అందరికీ అర్థమై ఉంటుంది. అలాగే నేను రీసెంట్గా తిరుమల వెళ్ళాను. సో ఆ విషయం అందరికీ తెలిసిందే. సో అక్కడ నేను చేసుకునే సేవ రూపంలో కానీ ఇంకా ఏవైనా సరే విశేషాల గురించి సో సాధ్యమైనంత వరకు నేను రీల్స్ రూపంలో, షార్ట్స్ రూపంలో మీ అందరితో కూడా పంచుకోవడం కూడా జరిగింది. సో ఈ వ్లాగ్లో ఏంటంటే అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఆ వ్లాగ్ నేను అట్లా షూట్ చేస్తానని. అసలు నేను ఏమీ షూట్ చేయలేదు దాని గురించి ప్రాపర్గా, జస్ట్ ఒక చిన్న ఇంటిమేషన్ ఇచ్చాను అంతే, ఇంకేం కాదు. సో దాని గురించి ఎంత ట్రోల్ అంటే మామూలుగా వేసుకోలేదు నన్ను. తిరుమలలో ఉన్నాను కానీ నేను అవే మెసేజ్లు నాకు, ఇంకా అట్లా కాదని చెప్పేసేసి ఇంకా ఎలాగైనా దాని గురించి పూర్తిగా మీకు డీటెయిల్స్ అందించాలని చెప్పేసి అనుకుని సో ఈ వ్లాగ్లో నేను మీకు దానికి సంబంధించి డీటెయిల్స్ అయితే అందిస్తున్నాను. సో ఆ డీటెయిల్స్ ఏంటి అనేది మీకు తెలుసుకోవాలనుకుంటే వ్లాగ్ని ఎండ్ వరకు చూడండి, మీ అందరికీ అర్థమవుతుంది అనుకుంటున్నాను. అలాగే మీరు కూడా ఆ సేవని చేసుకోగలరు, ప్రతి ఒక్కరూ చేసుకోగలరండి ఆ సేవని. సో ప్లీజ్ వ్లాగ్ని ఎండ్ వరకు చూడండి, మీ అందరికీ అర్థమవుతుంది, నచ్చుతుందని అనుకుంటున్నాను. దేవానుగ్రహంతోనే దైవ దర్శనం, దైవ దర్శనంతోనే జన్మకు సాఫల్యం. ఇది నేను గట్టిగా నమ్ముతానండి. మనం ఏదైనా ఒక యాత్రకు వెళ్ళాలన్నా, ఒక యాత్రకు వెళ్ళి ఆ స్వామి అమ్మవార్ల దర్శనం చేసుకోవాలన్నా, మనం ఒక వ్రతం స్టార్ట్ చేయాలన్నా, ఒక పూజ మొదలు పెట్టాలన్నా సరే వాళ్ళ అనుగ్రహం మనకు ఉండాలి, వాళ్ళ అనుమతి మనకు ఉండాలి ముందుగా. అప్పుడే మనం ఏదైనా స్టార్ట్ చేస్తాము. అనుకోకుండా ఒకవేళ మన మనసు కనిపించింది మనం స్టార్ట్ చేసాం అనుకోండి, అది ఏదో ఒక రకంగా అడ్డు ఉంటుంది, మధ్యలో ఆగిపోతుంది అనమాట. సో ఎప్పుడైతే వాళ్ళు అనుమతిస్తారో మనం ఇంకా వాళ్ళు అనుమతి ఇచ్చాక స్టార్ట్ చేశాక ఇంకా దానికి అడ్డు అనేది ఉండదు అనమాట. అది యాత్ర కానివ్వండి, పూజ కానివ్వండి, వ్రతం కానివ్వండి, ఏదైనా కానివ్వండి, అది నేను గట్టిగా నమ్ముతుంటాను ఎప్పుడు కూడా. సో మనం ఫస్ట్ వాళ్ళని వేడుకోవాలి, స్వామి నాకు నీ దర్శన భాగ్యాన్ని నాకు కలిగించు, నేను ఈ వ్రతాన్ని చేసుకోవాలనుకుంటున్నాను, నాకు ఈ వ్రతం పరిపూర్ణంగా అయ్యేలా చూపించని చెప్పేసి మనం నిర్మలమైన మనసుతో, నిండు మనసుతో ఎవరైతే వేడుకుంటారో వాళ్ళకి ఖచ్చితంగా ఆ యొక్క వ్రతం కానీ యాత్ర కానీ పరిపూర్ణంగా జరుగుతుందన్నమాట. అది ఇంకా నెక్స్ట్ థింగ్ వచ్చేసి తిరుమలలో పద్మావతి అమ్మవారి సేవ. ఈ సేవ గురించి నాకు ఎన్ని మెసేజ్లు అంటే బాబోయ్, నేను తిరుమలలో ఉన్నాను కానీ ప్రతి ఒక్కరూ దాని గురించి అడిగారనమాట. నేను క్లియర్గా చెప్తున్నానండి, మనకి ప్రతి నెల కూడా ఇన్స్టాగ్రామ్లోని తిరుమల తిరుపతి దేవస్థానం అని చెప్పేసి ఒక వెబ్సైట్ నుంచి మనకి ప్రతి నెల 21 నుంచి 25 లోపు కొన్ని సేవలకు సంబంధించి ఆన్లైన్లో టికెట్స్ రిలీజ్ చేస్తూ ఉంటారు. సో మనం ఆ సేవలో బుక్ చేసుకోవచ్చు. సో నేనైతే కనుక ఫస్ట్ టికెట్స్ బుక్ చేసుకున్న తర్వాత నేను సప్త శనివారం వ్రతం స్టార్ట్ చేశానండి. 3 మంత్స్ ముందు బుక్ చేసుకున్నానండి దీనికి సంబంధించి. ఫస్ట్ అంగప్రశ్న టికెట్ బుక్ చేసుకున్నాను. అంగప్రశ్న టికెట్స్ బుక్ చేసుకున్న తర్వాత అమ్మవారి సేవ చేసుకుందామని నా మనసు కనిపించింది. నేను ప్రతిసారి కూడా నేను తిరుమల వెళ్ళేటప్పుడు ఫస్ట్ పద్మావతి అమ్మవారి టెంపుల్కి వెళ్తాను, తర్వాత గంగమ్మ తల్లి టెంపుల్కి వెళ్తాను, ఆ తర్వాత స్వామి దర్శనం చేసుకుంటాను. సరే, ఈసారి తిరుపతి వెళ్ళేటప్పుడు మామూలుగా కాకుండా అమ్మ సేవ చేసుకుందాము, ఎర్లీ మార్నింగ్ కదా అనిపించి శుక్రవారం నాడు నాకు అనిపించింది అనమాట. శుక్రవారం బుక్ చేసుకోవాలని చెప్పేసి నాకు అనిపించింది. ఎందుకంటే శనివారము నాకు అంగప్రశ్న కాబట్టి సరే శుక్రవారం బుక్ చేసుకుందాం అని చెప్పేసి నేనైతే కనుక శుక్రవారము అమ్మవారికి సుప్రభాత సేవ బుక్ చేసుకోవాలని చెప్పి నేను ఆన్లైన్లో బుక్ చేసుకున్నాను. ఒక పర్సన్కి 500 రూపీస్ చార్జ్ చేస్తారండి. ఇది మీకు ఆన్లైన్లో బిఫోర్గా రిలీజ్ చేస్తారు. ఒకవేళ మీకు ఆఫ్లైన్లో కావాలనుకుంటే కనుక ఇవి మీకు ఆఫ్లైన్లో కూడా ఇస్తారు, కానీ అవి లిమిటెడ్ టికెట్స్ అనమాట. అందరికి ఇవ్వరు, చాలా తక్కువ మందికే ఇస్తారు. అది కూడా ఒక హాఫ్ అన్ అవర్ మాత్రమే ఇస్తారు అనమాట. అది కూడా ఎర్లీ మార్నింగ్ 2:30కి ఇస్తారు. ఎందుకంటే 3:30కి సుప్రభాత సేవ స్టార్ట్ అవుతుంది. సో 1 అవర్ ముందు ఇస్తారనమాట. లోపల మనకి లైన్, చెక్కింగ్ అన్ని ఫార్మాలిటీస్ ఉంటాయి కాబట్టి 1 అవర్ ముందు మీకు ఈ సుప్రభాత సేవకు సంబంధించి టికెట్స్ ఇస్తారనమాట. సో మీకు ఒకవేళ ఆఫ్లైన్లో కావాలనుకుంటే కనుక 2:30కి మీరు అమ్మ పద్మావతి అమ్మ టెంపుల్ దగ్గర ఉండండి. కౌంటర్ నెంబర్ 2లో ఇస్తున్నారు. ఆ టైంలో అక్కడికి ఇస్తున్నారు. మోస్ట్లీ ఇంకా అక్కడే ఇస్తారనమాట. కౌంటర్ నెంబర్ 2లో ఇస్తారు. అక్కడికి వెళ్ళి సుప్రభాత సేవకి కావాలనుకుంటే కనుక మీకు ఆ టికెట్ ఇస్తారండి. ఒక పర్సన్కి 500 రూపీస్ చార్జ్ చేస్తారు. సో నేను 3 మంత్స్ ముందు బుక్ చేసుకున్నాను. ఫస్ట్ అంగప్రశ్న బుక్ చేసుకున్నాను. దానికి సీక్వెన్స్గా బిఫోర్గా డేగా నాకు శుక్రవారం కావాలని చెప్పేసి నేను శుక్రవారం అనుకోకుండా నాకు అలా పడింది కాబట్టి నేను శుక్రవారానికి బుక్ చేసుకున్నాను అనమాట. సో అంతా ఆన్లైన్లో చేసుకున్నాను. ఒక పర్సన్కి 500 రూపీస్ తీసుకున్నారు. సో నేను మార్నింగ్ మనం అక్కడ 3 కల్లా రిపోర్ట్ అవ్వాలన్నమాట. సో 3:30కి స్టార్ట్ చేస్తారు. అంటే హాఫ్ అన్ అవర్ ముందు వెళ్తే మనకి చెకింగ్స్ అన్నీ ఉంటాయి. సో 3కి మనం రిపోర్ట్ అవ్వాలి. సో చెకింగ్స్ అని అయిన తర్వాత లోపలికి 3:20 కల్లా అలౌ చేసి మనల్ని కూర్చోబెడతారు. అమ్మవారి సాధారణంగా మీరు నార్మల్ టైంలో 9 తర్వాత 6 తర్వాత మీరు దర్శనానికి వెళ్తే కనుక మీకు అమ్మవారి టెంపుల్ బయట ఆపేస్తారు. అంటే ఫ్రంట్ మెయిన్ డోర్ అంటే బయట ఉంటుంది కదా, ఆ డోర్ వరకు తీసుకెళ్తారు. అదే సుప్రభాతలో ఎవరైతే పాల్గొంటారో వాళ్ళకి లోపల అంటే అమ్మవారికి మనకి కూడా ఒక 4 అడుగుల దూరంలో కూర్చోబెడతారు. అక్కడ నుంచి సుప్రభాతలో ఉన్న వాళ్ళకి మోస్ట్లీ ఒక 30 మెంబర్స్ కన్నా ఎక్కువ ఉండకపోవచ్చు నాకు తెలిసి. ఆ టైంలో నేను అప్పుడు కౌంట్ చేస్తే కనుక నాకు 28 మెంబర్స్ నాకు కనిపించారు. నేను బాగా కౌంట్ చేశాను. సో ఆ టైంలో కూర్చోబెడతారు. కూర్చోబెట్టి అమ్మకి సుప్రభాత అవుతుంది. అయిన తర్వాత అమ్మవారికి అభిషేకం చేస్తారు. ఆ రోజు శుక్రవారం కాబట్టి అంత బాగుందంటే అమ్మ, మీకు గూగుల్లో ఎక్కడా కూడా దొరకదు ఆ ఫోటో నాకు తెలిసి. అంత బాగుంది అమ్మ. చక్కగా అమ్మకి అభిషేకం చేస్తున్నారండి ద్రవ్యాలతోటి. బాబా ఎంత ఆ స్మెల్ వచ్చిందండి. ఇంకా జన్మకు చాలమ్మ నాకు ఇంకా ఇంకేమి వద్దు నాకు అనిపించి కళ్ళంట నీళ్ళు తీసుకున్నాను. సో అభిషేకం నాకు చూసే భాగ్యం కలిగింది అనుకుంటే అభిషేకం అనంతరము అమ్మవారికి కొంచెం పసుపు ముద్ద పెట్టి ఉంచేస్తారు. ఉంచేసి మనకి దర్శనం కలిగించి పంపించేస్తారు. పంపించేసి అలంకరణ సేవ అని చెప్పేసి తర్వాత ఉంటుంది. అలంకరణకి ఒక గంట సేపు ఆపేస్తారండి. ఆ తర్వాత అలంకరించి అమ్మవారి దర్శనం ఇస్తారు 8 గంటల నుంచి కూడా. సో అది వేరే విషయము. సో మార్నింగ్ అలంకరణ చేసిన తర్వాత, అలంకరణ చేయకముందు అంటే సుప్రభాతం అయిపోయిన తర్వాత అమ్మవారు ఉన్నారండి. అసలు అంత బాగుందంటే అమ్మ. సుప్రభాతం అవుతుంది లోపల. సో బయట అందరినీ కూర్చోబెట్టారు. సుప్రభాతానికి ముందు నేను కొన్ని పువ్వులు కొన్నాను. శుక్రవారం కదా, అమ్మకి కలువ పూలు సమర్పించుకుందాము. దాంతోపాటు కొన్ని మల్లెపూలు కూడా కొన్నాను. ఒక 10 మూరలు కొన్నాను ఫస్ట్. లేదు లేదు సరిపోవని చెప్పేసి ఆ తట్ట దగ్గర ఎన్నైతే ఉన్నాయో మొత్తం తట్ట పూలు కూడా మొత్తం కొనేసుకున్నాను. మీకు ముందు చూపించాను కదా, ఆ తట్ట పూలు మొత్తం కొనేసాను 1000 రూపాయలకి. అవన్నీ కొనేసి లోపలికి తీసుకెళ్ళి ఇంకా పంతులు గారికి ఇచ్చేసేసి ఇంకా కూర్చున్నాను. ఇంకా అమ్మ ఉన్నారండి. అంటే ఫస్ట్ సుప్రభాతం అయిపోయింది. వెళ్ళాక అంటే వెళ్ళాక కూర్చోబెట్టారు. సుప్రభాతం అంతా అయిపోయింది. ద్వారాలు తీశారు. తలుపులు ఓపెన్ చేసిన తర్వాత అమ్మ ఉన్నారండి. ఎంత ఎత్తులో నాకు కనిపించారంటే వెనకాతలే స్వామి కూడా ఉన్నారు. ఇద్దరికి పక్క పక్కన అవుతుంది సుప్రభాత సేవ అని నాకు మనసులో ఆ ఫీల్ కలిగింది. అలా చూసుకుంటూ కూర్చున్నాను. కళ్ళ నీళ్ళైతే వచ్చేసినాయి నాకు. అలా చూస్తూ చూస్తున్నాను. అన్ని ద్రవ్యాలతో అభిషేకం చేస్తున్నారు. పచ్చకర్పూరం వాసన వచ్చిందండి. ఒక రకమైన పరిమళమైన వాసన స్మెల్ వచ్చింది. ఇంకా అక్కడ నాకు ఉండిపోవాలనిపించింది, అంత బాగుందన్నమాట. సో అంత అయిపోయిన తర్వాత తలుపులు మూస్తారు. అమ్మకి ధూపం వేస్తారు. ధూపం వేసి ఒక వస్త్రం మొత్తం అభిషేకం చేసినప్పుడు ఒక క్లాత్ పెడతారు కదా, క్లాత్ తీసేస్తారు. అమ్మకి చీర కడతారు కదా, అది తీసేస్తారు. తీసేసి మళ్ళీ ఇంకొక వస్త్రం, తెలుపు రంగు వస్త్రం చుట్టేసి తలకి మనం ఆడవాళ్ళు ఎలా అయితే సెగ కట్టుకుంటారో అలా అమ్మకి తలకి సెగ కట్టి ఒక గజమాల వేస్తారు. ఒక పూలజడ పెడతారు, అంతే. ఇంకా అదే ఆ దర్శనంలో అమ్మని చూసుకోవాలి. అమ్మకి పెట్టిన పసుపు ముద్ద ఉంటుందండి. అంటే నిండుగా పసుపు ముద్ద పెట్టేసేసి ధూపం వేసేసి తలుపు వేసేస్తారు. తలుపులు వేసి మళ్ళీ ఆ పసుపు ముద్ద తీసేస్తారు. తీసి అందరికీ పంచి పెడతారనమాట. సో తలుపులు మూసి ఆ అమ్మకి ఒక వస్త్రం చుడతారని చెప్పాను కదా. సో ఒక తెలుపు రంగు వస్త్రం చుట్టి తలకి సెగలాగా ఒక క్లాత్ చుట్టి పూల జడ పెట్టి గజమాల వేసి అప్పుడు అమ్మకి అందరికీ అమ్మ దర్శనం కల్పిస్తారనమాట. ఆ టైంలో దర్శనం కలిగించిన టైంలోని అందరికీ కూడా ఆ పసుపు ముద్ద సమర్పిస్తారనమాట. అలాగే ఆ టైంలో ఎవరు పట్టుకెళ్ళినా సరే పువ్వులు, ఒక మూర పువ్వులైనా సరే పట్టుకెళ్ళండి, అమ్మకి ఆ పువ్వులు సమర్పిస్తారు. నేను పట్టుకెళ్ళిన తట్ట పువ్వులు అలాగే ఆ 5 కలువ పూలు కూడా అమ్మ పాదాల దగ్గర పెట్టారు. ఆ పూలేమొచ్చి మెడలో వేశారు. ఎంత బాగుందంటే అమ్మ అసలు నా దిష్టే తగిలిద్దని అమ్మ అనిపించింది అనమాట. అప్పుడు ఎవరో పెద్దగా పూలు తేలేదు, వేరే వాళ్ళు ఎవరో కొన్ని పూలు తెచ్చారు. సో టెంపుల్ వాళ్ళు గజమాలలు ఉన్నాయి. సో నేను పట్టుకెళ్ళిన కొన్ని పూలు చాలా అమ్మ శుక్రవారం నాడు నాకు ఇంత మంచి అదృష్టం కలిగించావు. నేను ఇంటి దగ్గర ఉంటే ఎలా అయితే కనకమహాలక్ష్మి అమ్మవారికి ప్రతి శుక్రవారం ఎలా అయితే వెళ్ళి అభిషేకం చేసుకుంటానో ఆ వారం చేసుకోలేకపోయిన బాధ నాకు లేకుండా చేసావు. ఇలా ఈ రకంగా నా చేత నువ్వు చేయించుకోవాలనుకున్నావు.
ఎక్కడ చేసినా సరే నువ్వే కదమ్మా, ఈ రకంగా నాకు ఈ సేవ కలిగించావు, చాలు ఇంకా ఇలాగే ఇలా నీ యొక్క సేవ నాకు జీవితాంతం కలిగించుకునేలా చెయ్యమ్మా, ఎంత కష్టతరమైన కాలం వచ్చినా సరే నీ సేవ కలిగించుకోకుండా ఉంచుకోకు, నాతో అలా చేయించుకుంటూ ఉండని చెప్పేసి నేను కోరుకున్నాను. అలాగే ఇలాంటి అవకాశం అందరికీ కలిగించు తల్లి అని చెప్పేసి అందరి తరపున కూడా కోరుకున్నానండి. ఎంత ఆ వైబ్ నేను ఇంకా ఇప్పటికీ నాకు ఆ వైబ్ ఉంది. ఆ పసుపు ముద్ద ఇచ్చినప్పుడు చేతికి ఆ పసుపు ముద్ద స్మెల్ ఉందండి. అమ్మ ఇంకా నాతోనే ఉంది అని నాకు ఆ ఫీలింగ్ కలిగిందనమాట. ఎంత బాగుందంటే ఇంకా మాటలో చెప్పలేను, నేను ఎన్నిసార్లు చెప్పినా అదే మాట మీకు, అంత బాగుందనమాట ఆ ఫీల్ నాకు. సో మీరు కూడా అమ్మవారికి సుప్రభాత సేవ చేయించుకోవాలనుకుంటే కనుక ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు, టీటీడీ వాళ్ళ వెబ్సైట్ నుంచి చేసుకోవచ్చు, ఆఫ్లైన్లో కూడా చేసుకోవచ్చు. సో అమ్మ దర్శనం చేసుకున్న తర్వాత గంగమ్మ తల్లి దర్శనం చేసుకున్నాను. గంగమ్మ తల్లి దర్శనం చేసుకున్న తర్వాత ఇంకా స్వామి మెట్లు ఎక్కారనమాట. సో ఇక్కడ నేను మెట్లలోని ఒక సేవ చేద్దాం అనుకున్నాను, అది షూట్ చేద్దాం అనుకున్నాను, బట్ నాకు కుదరలేదనమాట. సో కొంచెం ఫోన్ ఇష్యూ వచ్చి, స్టోరేజ్ ఇష్యూ వచ్చి నాకు షూట్ చేయలేకపోయాను. సో ఆ టైంలో క్లియర్ చేసుకోవడం అంతా పెద్ద తలకాయ నొప్పి అని చెప్పేసి నేను అదంతా కూడా మీకు చూపించలేదు. ఒక రకమైన సేవ చేసుకున్నాను. అది నేను మళ్ళీ నెక్స్ట్ మంత్ వెళ్తాను కదా, మళ్ళీ మేలో కూడా వెళ్తున్నాను, అప్పుడు కూడా నాకు బుక్ అయ్యింది. అప్పుడు వెళ్ళినప్పుడు కూడా నేను మీకు చూపిస్తాను ఖచ్చితంగా. అలాగే మీ అందరితో కూడా ఒక విషయాన్ని పంచుకోవాలండి. నాకు చాలా రోజుల తర్వాత స్వామికి లక్కీ డిప్ తగిలిందండి. తిరుపతిలో స్వామి సుప్రభాతానికి కూడా లక్కీ డిప్ తగిలింది. నాకు మాత్రమే కాదు, మా ఫ్యామిలీకి, నాకు, మా పెద్దమ్మకి, మా అన్నయ్యకి, మా వదినకి. రీసెంట్గా మా అన్నయ్య వదిన మ్యారేజ్ అయిందనమాట. సో వాళ్ళ మ్యారేజ్ అయిన తర్వాత మేము వెళ్ళాము. అనుకోకుండా అయిపోయింది అంతా కూడా, స్వామి బ్లెస్సింగ్స్ అనుకోవాలి. సో అదంతా షేర్ చేసుకుందాం అనుకున్నాను, బట్ ఇంట్లో కొన్ని ఉంటాయి కదా రూల్స్ రెగ్యులేషన్స్, అవి ఫాలో అవ్వాలి. సో ఫస్ట్ ప్రయారిటీ ఫ్యామిలీకి ఇవ్వాలి కాబట్టి సో వాళ్ళు చెప్పినట్టు వినాలి. So as soon as possible తొందరగా నేను నా ఫ్యామిలీ గురించి కూడా షేర్ చేసుకుంటాను. సో నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం. అంతవరకు నమస్తే.